ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపల్లి మండలం ఏనుగుమహల్. నేను ఈరోజు కొత్తగా డ్రైవర్ షాప్ పెట్టానండి, Lakshmi dry wash. మనకి కస్టమర్ ఒక వైట్ షర్ట్ ఇచ్చాడు. ఇది మ్యారేజ్లో కిల్లి కిల్లి వేసుకుంటే పక్కలో వచ్చి షర్ట్ పడ్డది, మీకు కనబడుతుంది కదా. ఇది డై క్లీనింగ్ మీకు చేసి చూపిస్తాను. స్టార్ట్ చేస్తానండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఇది వైట్ ఇలా రఫింగ్ చేసుకోవాలండి. రఫింగ్ చేస్తాం వల్ల కెమికల్ ఎక్కడ పోకుండా అక్కడే ఉండటం వల్ల మీకు ఈజీగా పది నిమిషాల్లో మీకు మరకంతా పోతుంది. ఈ ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ గ్రీజ్ అండి. అంటే ఇందాక వేసింది వైట్ క్లాత్ రిమూవర్, ఇది ఆయిల్ గ్రీజ్. ఈ రెండు ఉంటే వైట్ బట్టల మీద ఎలాంటి మరకైనా ఈజీగా పోతుందండి. వేస్తున్నాను చూడండి, ఇదిగోండి చూడండి, కనబడుతుందండి. చూడండి డల్ అవుతుంది చూసారా. మీకు పెద్ద టైం ఏం తీసుకోదండి, ఈజీగా ఐదు సెకండ్లోనే మీకు మరక మాయమైపోతుంది. ఇలా రఫింగ్ మాత్రం చేసుకోవాలండి. బ్రష్ కన్నా హ్యాండ్ వాషే మంచిది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ రెండు కెమికల్ వల్ల మీకు ఎలాంటి మరక ఉండదు. సరే మళ్ళీ వాటర్ కూడా చూపిస్తానండి మీకు. హాయ్, ఇక్కడ వీడియో చూశారు కదండి, ninety nine ninety nine percent పోయింది. మీకు ఇంకా వన్ పర్సెంట్ ఉంది. మీకు చూపించడం కోసం అది ఉంచాను. నెక్స్ట్ ఇంకో మీకు చేతి మీద కూడా కనపడుతుంది. ఇప్పుడు ఇది కూడా చేసిన తర్వాత నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు డ్రైవర్స్ చేసి చూపిస్తాను, ఏ విధంగా క్లీన్గా వస్తుందో మీకు చూపిస్తాను. చూడండి, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సేవ ఫస్ట్ ఇలా వాటర్ కొట్టుకోవాలండి. Next white cloth steamer first ఇది ఇచ్చేయాలండి. చూడండి, మీకు దగ్గరికి వస్తుంది వీడియో. డల్ అవుతుందండి, ఎల్లో కలర్లో వస్తుంది చూసారా. ఇది ఓన్లీ వైట్ బట్టలు మాత్రమే వాడాలండి. కలర్ బట్టలు వాడితే కలర్ షేడ్ అయ్యే అవకాశం ఉంది. కనపడుతుందా? ఎందుకంటే డల్ అయింది చూసారా, ఎల్లో కలర్ లాగా వచ్చింది. ఎల్లో కలర్ వస్తుందని మాత్రాన మనం భయపడక్కర్లేదు, ఎందుకంటే కలర్ షేడ్ అవుతుంది కాబట్టి మనకి నిదర్శనం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు రఫింగ్ చేస్తాను. ఒక టూ మినిట్స్ రఫింగ్ చేసుకుని తర్వాత రెండో కెమికల్ దగ్గర వెళ్దాం. ఇంకా కనబడుతుంది కాబట్టి ఇంకా కదేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకోసం మాత్రాన మీకు బట్ట కొట్టి బట్టకి ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదండి. అది వంద వంద శాతం full guarantee. Lakshmi dry wash, Ambedkar Konaseema జిల్లా, కొత్తపేట మండలం, ఏనుగుల మహల్. మీకు లైవ్లో చూపిస్తున్నానండి. చూడండి, ఇందాక డల్ అయింది కదా.
ఇంకా లైట్ కనబడుతుంది పెట్టి ఇప్పుడు ఆయిల్ గ్రీజ్ వేసుకోవాలి. రెండోసారి వేసుకోవాలి కదా ఆయిల్ గ్రీజ్. మనం ఇందాక వేయలేదండి, రెండు సార్లు కూడా వైట్ క్లాత్ త్రీ మరో వేసింది తప్ప ఆయిల్ గ్రీజ్ వేయాల. ఇప్పుడు వస్తున్నాను చూడండి. ఓకే అండి, మళ్ళీ రఫింగ్ చేస్తున్నాను చూడండి. చూడండి, చాలా మట్టుకి నైంటీ నైన్ పర్సెంట్ పోయింది. మీకు లైట్గా ఉంది కాబట్టి ఈ లైట్ కూడా ఇప్పుడు నేను డ్రైవర్స్ చేస్తాను. చేసిన తర్వాత మీకు ఈ లైట్ కూడా కనబడకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కొత్త షర్ట్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుందండి. బట్టల సోడా. ఇప్పుడు హీట్లో హాట్ వాటర్ అంటే ఒక త్రీ లీటర్స్ వేడి నీళ్ళు వేస్తున్నానండి. అలాగే ఇది డస్ట్ లెపర్ అండి, అంటే మురికి స్పీడ్గా వదులుతుంది అన్నమాట. ఇదిగోండి కనబడుతుంది కదా డస్ట్ లెపర్ హండ్రెడ్ ఎంఎల్. అలాగే ఇది హైపో హైపో బ్లీచ్ అండి. ఓకేనండి. ఈ చేసాం కదండి కిల్లి మరకలది. ఈ షర్ట్ ఫస్ట్ పెడుతున్నాను చూడండి, ఎంత మురుగుంది చూశారు కదా. ఇప్పుడు మీకు ఇది డ్రైవర్స్ చేసి చూపిస్తాను. హాట్ వాటర్ పెట్టిన వల్ల మీకు ఎటువంటి బట్టన్ సరే పాడవుతూ ఉండదండి. ఇది ప్యూర్ కాటన్ అండి. కాటన్కి ఎంత హీట్ ఉన్నా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎలాంటి మరకైనా సరే పోతుందండి. మీకు కొత్త కొత్త బట్ట ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుంది తప్ప బట్టకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది మాత్రం మనం చెప్పచ్చు. ఎందుకంటే ఏ మరకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ హీట్ వాటర్ వల్ల మురికి పోతుందండి. నేను వేసే కెమికల్ వల్ల కాదు. కెమికల్లో థర్టీ పర్సెంటే, సెవెంటీ పర్సెంట్ హాట్ వాటర్ వల్ల మీకు ఎలాంటి మురికైనా పోతుంది. కావాలంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మీకు దీని గురించి సమాధానం మీకు అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. చూసారా ఇందాక ఇప్పటికి షర్ట్ ఎంత వైట్ వచ్చిందో. చాలా హాట్గా ఉన్నాయండి వాటరు, దానివల్ల సే చేయి కూడా కాలుతుంది. చూసారా ఇగో ఎంత వైట్ వచ్చిందో. మీకు క్లీనింగ్ చేసి చూపిస్తానండి ఇప్పుడు బ్రష్ పట్టి. దీంట్లో ఇప్పుడు పడ్డది కదా, అది డ్రైవర్స్ ఇందాక డ్రై క్లీన్ చేసాము. ఇప్పుడు డ్రైవర్స్ అంటే మనం క్లీన్ చేసే వాళ్ళకి జూమ్ బాగా మురుగ్గా ఉంది కదా, శుభ్రంగా ఇలాగా బ్రష్ కొట్టేసుకుంటే మీకు సబ్బెట్టి పని ఏమి ఉండదండి. లైట్ లైట్గా ఏమైనా ఉంటే అలా మనకి మురికి కానీ ఇందాకైనా ఏమైనా మిగిలితున్నాయి కదా, కొద్దిగా మిగిలింది కదా, ఆ మిగిలింది కూడా ఇప్పుడు ఏమైనా కనబడ్డదంటే మనం కొట్టే కొట్టేసుకోవచ్చు. సరేనా? ఇంకో విషయం ఏంటంటే ఇది నల్లగా ఉంది అనుకున్నారు, అది డాగ్ కాదండి. మనం ఇందాక ఏంటంటే ఈ జోబీ లోపల ఇంకో జోబీ ఉందండి. ఈ జోబీలో కస్టమర్ అయితే పెట్టి మనం తీయడం ఇందాక మర్చిపోయాం. చూసారా, ఇదిగో కనబడుతుంది కదండి. ఇదిగో జేబులో ఏదైతే పెట్టింది కదా, తులసి పత్రి లేదా దేవుడి గుడి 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 దగ్గర ఏదో పెట్టుకుంటూ ఉంటారు. మనం తీయకపోతే అది మనకి డాక్ అని కనబడుతుంది అన్నమాట. అంతమించి ఏమి ఉండదండి. ఓకేనండి. ఇంకా ఇప్పుడు బ్రషింగ్ చేస్తాను. ఇంకా కొద్దిగా కనపడుతుందంటే ఇది లోపల భాగంలో అయ్యి ఉండాలి. ఇదిగోండి తులసి పత్రి మాట ఇది. ఇది కూడా డాగడిపోతుందండి, తీసుకోకపోతే డాగు పడే అవకాశం ఉంది. చిన్న వీటి కట్ చేస్తుంటారు. ఇలా రఫింగ్ చేసుకుంటే అండి ఏమైనా మిగిలిన మురికి ఉన్న మొత్తానికి పోతుంది. కంపల్సరీగా ఈ రకంగా చేయాలండి. మీకు వాషింగ్ మిషన్లో వేస్తాను చాలామంది అంటారు, మీకు మిషన్లో కదా చేతి చేస్తున్నారు బట్టలు పోతాయని అడుగుతారు. బట్టలు ఏమి పోవండి, వాషింగ్ మిషన్లో వేస్తారు, మురికి మాత్రమే పోతుందండి, కానీ మరక పోదు. మరక ఎక్కడుందో మిషన్లో ఏం తెలుసు, మనకు తెలుసు. కాబట్టి ముందున్న మరక ఏమి వేయాలో ముందు అవి వేసి అప్పుడు మనం మిషన్లో వేసుకున్నా పర్వాలేదు. సరేనండి. ఇప్పుడు చూసారా, మీకు అక్కడ ఏమీ కనపడతలేదు, మరక కనబడుతుందా మీకు? శుభ్రంగా బ్రష్ అయిపోయిన తర్వాత మీకు ఆరేసి ఐరన్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనండి.
ఇప్పుడు చేతిని కూడా మీకు బ్రష్ కొడతాను, ఎందుకంటే ఇందాక మనకి చేతి మీద కూడా చిన్న చిన్న కిల్లి మెరకలు ఉన్నాయి కదా. ఒకవేళ ఇప్పుడు ఏమైనా ఉంటే ఇప్పుడు మనం బ్రష్ కొట్టినప్పుడు చూసుకుని చేసుకోవచ్చండి. చూడండి షర్ట్ ఎంత వైట్ వచ్చేసింది, ఇందాక ఇప్పుడు మీకు ఎంత తేడా ఉందో కనబడుతుంది కదండి. చేయి కూడా కొట్టేస్తానండి. ఇందాక చేయి కొట్టలేదు, చేయి కొట్టాను. ఇప్పుడు కాలర్ ఇలా లైట్గా సరిపోతుంది, ఎక్కువ అనక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో మురికి తినేసిందండి. మీకు ఎంత క్లీన్ చూపిస్తున్నానంటే ఇందాక మనం చేతిని పట్టదు కిల్లి, ఓ చేయి చూపించాను, ఇంకో చేయి చూపించలేదని అడుగుతారని రెండు చేతి కూడా మీకు బ్రష్ చేసి చూపిస్తున్నాను. ఓకేనండి. చూడండి ఏమైనా కనబడుతున్నాయా? ఒకవేళ ఏమైనా మిగిలిపోతే వంద వంద శాతం పోయిన ఒక వంద పర్సెంట్ అయినా మిగిలితే మనం ఆరేసిన తర్వాత చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. ఓకే, ఇది అయిపోయిందండి. ఇది మీకు ఆరేసి ఇస్త్రీ మీకు చూపిస్తాను. ఉదయం మీకు డ్రై వాష్ చేసాం కదండి, కిల్లి మరక అని చెప్తే అన్నాం కదా. చూడండి ఇప్పుడు ఆరిన తర్వాత షర్ట్ తెచ్చాను, ఎక్కడ చిన్న మరక కూడా లేదు. వీడియో దగ్గర పెట్టండి, క్లియర్గా కనబడుతుంది మన యూట్యూబర్ కస్టమర్లకి. అలాగే మీకు చేతి భాగంలో కూడా ఉండేదే కదా, చూడండి. అటు ఇటు కూడా చూడండి. మన దగ్గర white cloth white cloth and oil grease ఈ రెండు కెమికల్ మన దగ్గర ఉంటే వైట్ బట్టలు ఇలాంటి మరకైనా పోతాయి. ఆయిల్ కానీ గ్రీజ్ కానీ, అలాగే అరటి, కంద, పాన్ కుక్క, జరదా ఏదైనా సరే పది నిమిషాల్లో మరక పోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు మీకు ఐరన్ కూడా చేసి చూపిస్తాను. ఐరన్ స్టార్ట్ చేస్తున్నానండి, చూడండి. ముందు ఎప్పుడు కూడా వాటర్ కొట్టేసుకోవాలి. మీకు వాటర్తో చూపిస్తారు కాబట్టి మళ్ళీ అలా పైన చూపిస్తున్నాను అంతే. వాటర్ కొట్టేసుకుంటే మీకు ఇస్త్రీ బాగా వస్తుందండి.
చేతులు చూడండి, మీకు ఉదయం ఒక చేతి మీద ఉండేది కదా, ఇప్పుడు మీకు రెండు చేతులు కూడా ఐరన్ చేస్తాను చూడండి. మీకు ఏం ఉన్నదో లేదో మీకు కూడా ఒక ఐడియా ఉండాలి కదా, నాకంటే ఐడియా ఉంటుంది. మీరు మీకు వీడియోస్ చూస్తుంది కాబట్టి క్లారిటీ ఉండాలి కాబట్టి చూడండి. ఈ బ్యాక్ సైడ్ హ్యాండ్స్ మీద అయితే ఎక్కడేమీ లేదు. అలాగే ఫ్రంట్ కూడా చేస్తాను, ఫ్రంట్ హ్యాండ్ కూడా చూడండి. ఇలా చూపించు వీడియో చూసారు కదండి. ఇప్పుడు ముందు భాగం చేస్తాను చూడండి. ఇటు తీయండి, ఓకేనండి. ఈ తర్వాత ఆ హ్యాండ్స్ కూడా చేస్తాను. ఎంత తీయట్లేదు, వీడియో దగ్గర పెట్టమ్మా, చూపించు ఒకసారి. ఇప్పుడు ఐరన్ చేస్తాను, ఓకేనా. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ చూపించమ్మా. ఓకే, వీడియో తీసి అంతే అంట పెడితే అది వీడియో అయిపోద్ది. చూడండి, బ్యాక్ సైడ్ షర్ట్ లోపల ఇస్త్రీ చేస్తాను, షర్ట్ లోపల కూడా ఇస్త్రీ చేస్తున్నాను. వీడియో తీయమ్మా, ఎక్కడైనా ఉంటే కనబడుతుంది, ఓకేనా. షర్ట్ బ్యాక్ కూడా చేస్తా, బ్యాక్ కూడా ఇస్త్రీ చేస్తాను. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపించమ్మా. ఫ్రంట్గా అయితే ఏమీ లేదు.
ఆఫ్ చేసే ఇంకా సరిపోద్ది. చూడండి, ఈ భాగంలో ఇస్త్రీ చేశాను చూడండి. అలాగే ఈ భాగం కూడా చూడండి, చూశారు కదా. ఈసారి బ్యాక్ సైడ్ కూడా ఐరన్ చేస్తాను. చేసిన తర్వాత ఒకసారి చూసారనుకో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఎక్కడైనా కనబడుతుందా? ఏమీ కనబడతలే. వంద వంద శాతం పోయింది. మన దగ్గర కెమికల్ పర్ఫెక్ట్గా ఉంటే ఎలాంటి డాగ్ అన్నా ఈజీగా పోగొట్టచ్చు. నెక్స్ట్ ఐరన్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. మీ దగ్గర ఈ రెండు కెమికల్ ఉంటే వైట్ బట్టల మీద ఎలాంటి మరకైనా ఈజీగా పోగొట్టచ్చండి. అందు అటువంటి ఎటువంటి సందేహం మాకు ఉండదు. Lakshmi dry wash, Ambedkar Konaseema జిల్లా, ఆంధ్రప్రదేశ్, కొత్తపల్లి మండలం, ఏంగిలి మహల్. మా మా దగ్గర కెమికల్ కూడా లభించును.
Please sub please subscribe for more videos.